నమస్తే, నా పేరు Shirisha. Welcome to my channel. నేను meesho నుంచి వెళ్ళి మన గార్డెనింగ్ కోసం, ఇండోర్ ప్లాంట్స్ కోసం, చిన్న చిన్న మొక్కల కోసం అనేసి గ్రీన్ బాస్కెట్ అని ఒకటి తీసుకొచ్చానండి. మనం ఇందులో ఏమేమి వచ్చినాయో, మన మొక్కలకి ఏమేమి ఉపయోగపడతాయో చూద్దాం. తక్కువ రేటే అండి. కోంబో ప్యాక్ అనేసి three hundred and twenty five rupees పడింది మనకి. చూద్దాం ఈ త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో వర్త్ ఉందా లేదా అనేది చూద్దాం. Three hundred twenty five rupees worth ఉందా లేదా అనేసి. మస్టర్డ్ కేక్ అండి, two fifty grams mustard cake. Epsom salt two fifty grams. ఇది కోకోపీట్ పౌడర్ అండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఎన్పికే అండి, మొక్కల కోసం అనేది ఎన్పికే. దీనివల్ల మొక్కలు మంచిగా ఎదుగుతాయి, ఎదగడానికి బాగా పనిచేస్తాయి ఇది మొక్కలు. అండ్ వర్మీ కంపోస్ట్, కంపోస్ట్ అండి మన మొక్కలకి చాలా పోషక విలువనిచ్చే కంపోస్ట్ ఇది. ఇది కేజీ అండి, K G packet. And bone meal, bone meal అనేది మనకి పూత పింద మంచిగా ఉండడానికి అనేసి యూజ్ అవుతుంది. ఈ బోన్ మీల్ పౌడర్ ఇస్తే మనకు పువ్వులు అయితే విపరీతంగా వస్తాయండి. పూల మొక్కలకు వేసుకుంటే చాలా బాగా చాలా పూలు వస్తాయి. And neem cake, neem cake ఎందుకంటే మనకి వేరులో వేరు దశలో ఉన్నప్పుడు పెస్టీస్, వేరుకి ఏం పెస్టీస్ రాకుండా పురుగు పట్టకుండా ఈ నీమ్ కేక్ అనేది మనకు పనిచేస్తుంది. ఈ నీమ్ కేక్ కూడా two fifty grams. Bio organic D A P, organic D A P అండి. ఇది కూడా మొక్క ఎదుగుదలకి మనకి మంచిగా పనిచేస్తుంది. మొత్తం ఎన్ని ఐటమ్స్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, మొత్తం ఎనిమిది రకాలు. ఇవన్నీ కూడా మనకి మొత్తం కలిపి ఒక త్రీ కేజీస్ అన్ని ఉన్నాయండి. ఈ త్రీ కేజీస్ మొత్తం ఈ పౌడర్కి అన్నీ మిక్స్ చేసేసి ఇంకా మనకి దీనికి మూడొంతుల మట్టి, అంటే త్రీ పార్ట్స్ ఆఫ్ ఎరువులైతే మూడొంతుల మట్టి పోసి ఇంకా మనము వరి పొట్టు కానీ లేకుంటే కోకోపీట్ కానీ ఏదన్నా వేసి మంచిగా సాయిల్ మిక్స్ చేసుకొని వీటికి మొక్కలకి వేసుకుంటే మొక్కలు చాలా బాగా వస్తాయండి.
ఇండోర్ ప్లాంట్స్కి అయితే, చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఇవి మంచిగా సరిపోతాయి. కొన్నిటికి, కొన్ని కొన్ని పూల మొక్కలకి కొన్నిటికి అయితే బాగా సరిపోతాయి. పెద్దగాడు ఉన్న వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవాలి. నాకు ఇండోర్ ప్లాంట్స్కి ఇవి సరిపోతాయి అనేసి నేను తెప్పించుకున్నాను అండి. ఫస్ట్ టైం తెప్పించుకున్నాను, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తాయి. ఒకసారి సక్సెస్ అయ్యి మంచిగా ఉంటే నెక్స్ట్ టైం కూడా తెప్పించుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తక్కువ మోతాదులో కావాలనుకున్న వాళ్ళు ఇలా meeshoలో బుక్ చేసుకొని తీసుకోండి. కోంబో ప్యాక్ తక్కువ రేటుకే వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చుంటే. అట్లాగే నా కొత్త ఛానల్ అండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అందరూ. మీ అందరి ప్రోత్సాహం వల్ల నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉంటాను. Thank you.